మరో విదేశీ పర్యటనకు వెళ్లబోతున్నారు ప్రధాని మోదీ. భారత్ హిమాలయ దేశం భూటాన్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేసేందుకు ప్రధాని నరేంద్ర మోదీ నవంబర్ పదకొండు, పన్నెండవ తేదీల్లో రెండు రోజుల పాటు భూటాన్లో పర్యటించబోతున్నారని విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలియజేసింది. ఇక ఈ పర్యటనలో ప్రధాని మోదీ భూటాన్ రాజు వాంగ్‌చుక్ను కలుసుకుంటారు. ఇద్దరు నేతలు సంయుక్తంగా భారత్ భూటాన్ మధ్య నిర్మించిన వెయ్యి ఇరవై మెగావాట్ల పునత్సంగచ్ టూ జల విద్యుత్ ప్రాజెక్టును ప్రారంభించబోతున్నారు. ఇక భూటాన్ పర్యటనలో భాగంగా అక్కడి ప్రస్తుత చక్రవర్తి తండ్రి నాలుగవ రాజు జిగ్మే సింగే వాంగ్చుక్ డెబ్బయో జయంతి కార్యక్రమాల్లో పాల్గొంటారు మోదీ. అలాగే భూటాన్ ప్రధాని షేరింగ్ టోబ్గేతో చర్చలు జరపబోతున్నారు. ఇక థింపులోని బుద్ధుని పవిత్ర అవశేషాల వద్ద ప్రధాని మోదీ ప్రార్థనలు చేస్తారు. అలాగే భూటాన్ రాయల్ ప్రభుత్వం నిర్వహించే ప్రపంచ శాంతి ప్రార్థన ఉత్సవంలో పాల్గొంటారు. ప్రధాని మోదీ పర్యటనతో ఇరు దేశాల ద్వైపాక్షిక భాగస్వామ్యాన్ని మరింత మెరుగుపరచడానికి బలోపేతం కానుంది.